ఈ కుర్రాడు తన దగ్గర ఉన్న శక్తివంతమైన సుత్తితో నేలపై ఉన్న ఇనుపరేకును కొడతాడు. అప్పుడు ఆ ఇనుపరేకు ఒక్కసారిగా బంగారంలా మారిపోతుంది. దీంతో ఇతడు ఈ బంగారాన్ని తీసుకుని ఇది నిజమైన బంగారమో కాదో అని కొరికి చూస్తాడు. అప్పుడు ఇతడికి ఇది నిజంగానే బంగారమని అర్థమవుతుంది. అలాగే ఈ సుత్తిలో ఇన్ని శక్తులు ఉన్నాయా అని ఇతడు ఆశ్చర్యపోతాడు. వెంటనే ఇతడు బంగారం షాపులోకి వెళ్లి తన దగ్గర ఉన్న ఈ గోల్డెన్ రేకును షాపులోని వ్యక్తికి ఇస్తాడు. అప్పుడు షాప్ వ్యక్తి ఈ బంగారాన్ని టెస్ట్ చేసి ఇది చాలా స్వచ్ఛమైన బంగారమని, ఈ బంగారానికి బదులుగా ఇతడికి యాభై లక్షల రూపాయలు ఇస్తాడు. ఇంత డబ్బు చూసేసరికి ఈ కుర్రాడు ఆశ్చర్యపోతాడు. అలాగే ఇతడు ఈ క్యాష్ తీసుకుని ఇది కళా నిజమా అనుకుని తనను గిల్లుకుంటాడు. అయితే నొప్పి వచ్చేసరికి ఇదంతా నిజమేనని అనుకుంటాడు. ఆ తరువాత ఇతడు తన సంచిలో ఉన్న ఈ సుత్తి బయటకు తీసి ఇంత శక్తివంతమైన సుత్తి దేవుడు నాకే ఎందుకు ఇచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఈ కుర్రాడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ తన లవర్ తో కారులో వస్తుంది. అలాగే ఈమె వీడింకా ఈ డొక్కు స్కూటర్ మీదే తిరుగుతున్నాడు అని తన లవర్ తో అంటుంది. అప్పుడు ఈ అమ్మాయి లవర్ మేము లోపలికి వెళ్లి వచ్చేదాకా మా కారుని చూస్తూ ఉండు అని అక్కడ నుండి వీళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. అయితే ఈ కుర్రాడికి వాళ్ళు చేసిన అవమానానికి కోపం వస్తుంది. వెంటనే ఇతడు శక్తివంతమైన సుత్తి తీసి నా డొక్కు స్కూటర్ ని ఖరీదైన కారులా మార్చేయని ఆ సుత్తితో ఈ స్కూటర్ ని కొడతాడు. అప్పుడు ఈ స్కూటర్ కాస్త పెద్దని లగ్జరీ కారులా మారిపోతుంది. ఇతడు ఈ కారు చూసుకుని సంతోషపడుతూ ఉంటాడు. ఇదే సమయంలో లోపలికి వెళ్లిన ఇతడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ బయటికి వస్తుంది. అలాగే వీళ్ళు ఈ కారుకి దూరంగా ఉండు, లేదంటే కారు ఓనర్ వస్తే నిన్ను తిడతాడు అని అంటూ ఉంటారు. కానీ ఈ కుర్రాడు ఈ కారు నాదే అని వీళ్ళకి చెప్తాడు. అయితే స్కూటర్ పై ఉన్న ఇతడు ఒక్కసారిగా ఇంత పెద్ద కారు ఎలా కొన్నాడా అని వీరిద్దరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ను కామెంట్ చేయండి.